హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా కిబోలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. సో ఈరోజు కూడా మన ఎండి గారు కిబోకి సంబంధించి ఆయన తీసుకొస్తున్న, కొత్తగా తీసుకొస్తున్న 25 రూల్స్ కానివ్వండి, 25 ఇంప్లిమెంటేషన్స్ కానివ్వండి, వాటికి సంబంధించి ఆ సమాచారం అందించడం జరిగింది. సో దానికి నేను సపరేట్గా ఒక వీడియోలో నేను మీకు అందిస్తాను. ముందుగా వచ్చేసి నిన్నటి రోజున మన ఫ్యామిలీలో ఒక సభ్యుడు కామెంట్లో ఒకటి అడగటం జరిగింది. ఏంటంటే, కిబోలో ఉన్న కాయిన్స్ని ఎలా అమ్ముకోవాలి అనేది చెప్పేవారు ఎవరూ లేరు, దయచేసి ఆయన పేరు సూచించండి అని చెప్పి అడగటం జరిగింది. సో నాకున్న పరిజ్ఞానంలో, నాకున్న పరిధిలో నేను ఆ బ్రదర్ అడిగిన దానికి ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాలని ఆశపడుతున్నాను. సో ఆ బ్రదర్ అడిగిన దాంట్లో రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. కిబోలో ఉన్న కాయిన్స్, ఆయన అడిగిన పాయింట్ కిబోలో ఉన్న కాయిన్స్. ఇక్కడ రెండు ప్రశ్నలు తలెత్తుతాయి ఎవరికైనా కానీ. కిబోలో ఉన్న ఏ కాయిన్స్ని అమ్ముకోవాలి అని ఆశపడుతున్నారు? కిబోలో ఉన్న ఏ కాయిన్స్ని అమ్ముకోవాలని ఆశపడుతున్నారు? ఒకటి, అక్టోబర్ 2021 నుండి ఏప్రిల్ 2023 వరకు ఏదైతే KIBHO సేవింగ్ అకౌంట్లో వచ్చినాయో కాయిన్స్, ఏదైతే KIBHO సేవింగ్ అకౌంట్లో వచ్చినాయో వాటిని అమ్ముకోవాలనుకుంటున్నారా? లేదు కొత్తగా ఏప్రిల్లో 2024 ఆయన రిలీజ్ చేసిన, కొత్తగా రిలీజ్ చేసిన KBC coin అమ్ముకోవాలనుకుంటున్నారా? బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ రెండు విషయాలు. మనం కనుక గతానికి వెళ్తే ప్రతి ఒక్కళ్ళు, కిబోలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు గుండె మీద చేసుకొని నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోగలిగితే, ఈ ప్రశ్న ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మిమ్మల్ని, ఎందుకంటే మనల్ని మనం ప్రశ్నించుకున్నప్పుడే సమాధానాలు దొరుకుతాయి. ఇప్పుడు అక్టోబరు 2021లో ఈ వ్యవస్థ స్టార్ట్ అయినప్పుడు, అంటే అప్పుడున్న టాప్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వ్యవస్థ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి కొన్ని రెగ్యులర్ ఫార్మేట్లో జాయినింగ్స్ అవన్నీ జరుగుతున్నాయి, కాయిన్స్ వస్తూ ఉన్నాయి. ఎవరికి కూడా దీని అధికార ప్రకటన తెలియదు. అంటే ఈ వ్యవస్థలో వస్తున్న కాయిన్స్ యొక్క అధికార మూలం, బ్యాక్ ఎండ్ మూలాల గురించి ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది ఒక క్రిప్టో వ్యవస్థ అని తెలుసు, ఈ క్రిప్టోలో ఇలా ఇలా ఒక కొత్తగా ఒకటి ఇంప్లిమెంట్ చేశారని తెలుసు, ఇది అసలు ఒరిజినల్ క్రిప్టోనే అని భ్రమ పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఓకేనా? సో దీని గురించి మూలాలు తెలియదు, what is what అనేది ఎవరికి తెలియదు. ఇలా జరుగుతున్నప్పుడు ఏమైందంటే ఉన్నట్టుండి ఒక రోజున ఒక పత్రికా ప్రకటన రిలీజ్ అయింది. ఉన్నట్టుండి ఒక రోజున ఒక పత్రికా ప్రకటన రిలీజ్ అయింది. రిలీజ్ అయినప్పుడు for the first time అప్పటి వరకు ఉన్న కిబో సభ్యులందరికీ కూడా ఈ ఈ ఈ వ్యవస్థలో ఇస్తున్న కాయిన్స్ తాలూకు యొక్క మూలం తెలిసింది. అంటే దాని అడ్రసింగ్ పాయింట్ అనేది తెలిసిందనమాట. ఇది బినాన్స్ అనే బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉంది, ఇది BEP20 మీద క్రియేట్ చేయబడింది అనే ఒక మూలం తెలిసింది. అప్పటి నుంచి ఇంకా మళ్ళీ రెగ్యులర్ ఫార్మేట్లో అందరూ పని చేసుకున్నారు, ఇదే విషయాన్ని అందరికీ చెప్పారు. సో ఇంకొంచెము బెటర్గా పనిచేసుకుంటూ వెళ్ళారన్నమాట ముందుకి. అది మీరు కావచ్చు, నేను కావచ్చు, మన చుట్టూ ఉన్న సభ్యులందరూ కావచ్చు. తర్వాత ఇదే క్రమంలో ఏమైందంటే మనకు అప్పుడు ఒక ట్రస్ట్ వ్యాలెట్ ఒకటి చేసుకోమని చెప్పి, అక్కడ ఒక అడ్రస్ని ఇంపోర్ట్ చేయమని చెప్పి, కాయిన్ని ఇంపోర్ట్ చేసుకోమని చెప్పి, అక్కడ మనకి ఈ కాయిన్స్ యొక్క నిక్ నేమ్ KBO అని చెప్పి చెప్పడం జరిగింది. KBO అని చెప్పి చెప్పడం జరిగింది. ఓకేనా? సో అప్పటి వరకు ఉన్న సభ్యులందరూ ఏమనుకున్నారు, సో మన దగ్గర ఉంది కిబో కాయిన్స్, దాని నిక్ నేమ్ వచ్చేసి KBO. మనము మార్చి 2023న అఫీషియల్గా మన దగ్గర ఉన్న కాయిన్స్ని మనం ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో అమ్మేసుకోవచ్చు. ఏది? ఈ KBO కాయిన్స్ అంటే మన దగ్గర ఉన్న స్టేకెడ్ కాయిన్స్ కానివ్వండి, సేలబుల్ కాయిన్స్ కానివ్వండి, ఈ KBO అప్పటి వరకు KBO పేరు మాత్రమే అందరికీ వినపడేది, కొత్తగా ఏం లేదు. ఓకేనా? ఈ మార్చి 23 తగ్గిన మన అఫీషియల్గా మనము అమ్మేసుకోవచ్చు ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో. ప్రతి ఒక్కరికి కొంతమేర ఆదాయం వస్తుంది. అంటే ఈ డబ్బుల విషయంలో కొంచెము శృతి మించిన మాటలు కూడా మాట్లాడారు. సో అదంతా పక్కన పెట్టేసేయండి. సో ఆదాయం వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరూ చిన్న చితక పెద్ద పెతక అందరూ కూడా ఆశపడ్డ మాట వాస్తవం. సో ఏమైంది, సాంకేతిక కారణాల వల్ల, ఎండి సార్ చేసిన ఏదేదో ఆలోచన విధానాల వల్ల ఇది జరగలేదు, మార్చి నెలలో జరగలేదు.
May, April, May, June, July, August, September, October, November, December, January, February, March, మళ్ళీ ఏప్రిల్ 24, 2024 వరకు ఆ ప్రక్రియ అనేది జరగలేదు. ఉన్నట్టుండి ఏమైంది? ఉన్నట్టుండి ఏప్రిల్ నెల 2024 సంవత్సరంలో ఉన్నట్టుండి కేబీసీ అనేది ఒకటి తెర మీదకి వచ్చింది. కేబీసీ అనేది ఒకటి తెర మీదకి వచ్చింది. అప్పటి వరకు ఉన్న KIBHO ఏమైందో చెప్పలేదు. ఆ కేబీఓ అంటే మన దగ్గర ఉన్న కాయిన్స్ అప్పటి వరకు ఏంటి, మనం కేబీఓ అనుకున్నాం కాబట్టి వాటికి ఏదో రెడ్ కలరు ఎక్స్చేంజ్ అని, ఎల్లో కలర్ ఎక్స్చేంజ్ అని చెప్పి, బీసీటీ అని చెప్పి, ఇట్లా రకరకాల ప్రయత్నాలు ఓ పక్క చేస్తున్నారు, ఆపేస్తున్నారు, మళ్ళీ మార్పులు చేర్పులు చేస్తూనే ఉన్నారు. ఉన్నట్టుండి ఏప్రిల్ నెలలో కేబీసీ అనే దాన్ని ఒక దాన్ని పిక్చర్లో తీసుకొచ్చారు. నేను ఇంటర్నేషనల్గా మన కాయిన్ని పెడుతున్నాను అని, ఇంటర్నేషనల్గా కాయిన్ పెడుతున్నాను అని ఎప్పుడైతే ఎండి సార్ అనౌన్స్ చేశారో అప్పుడు అందరూ ఏమనుకున్నారు, ఓకే మన దగ్గర ఉన్న కాయిన్స్ ఇంటర్నేషనల్కి వెళ్ళిపోతున్నాయేమోలే, మనం అమ్మేసుకోవచ్చు, అక్కడ ఎవరో ఒకరు కొంటారు, మనకి ఆదాయం వస్తుందని చెప్పి అందరూ సంతోషపడ్డ మాట వాస్తవం. కానీ ఉన్నట్టుండి ఆయన ఏం చేశారు, కేబీసీ అనే ఒక కొత్త KIBHO కాయిన్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇంట్రడ్యూస్ చేసి దాని యొక్క మూలాలు చెప్పలేదు ఎవరికి. ఇప్పటి వరకు కూడా ఈ కేబీసీ అనే కాయిన్ యొక్క మూలం అంటే దాని అడ్రసింగ్ పాయింట్ కానివ్వండి, లేదు అది ఏ బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉంది కానివ్వండి, అది ఏంటనేది కూడా చాలామందికి తెలియకపోవచ్చు. సో కొత్తగా కేబీసీ అనే దాన్ని ఒకదాన్ని ఇంట్రడ్యూస్ చేసి మీరు అదేదో ఉంది రూపాయో మరి 10 పైసలు ఏమో ఉన్నట్టుంది అప్పట్లో, నాకు సరిగ్గా గుర్తులేదు. మళ్ళీ మీరు పర్చేజ్ చేయండి, యూఎస్డిటీలో పర్చేజ్ చేయండి, కాయిన్ పర్చేజ్ చేసుకొని మళ్ళీ మీరు అమ్మేసుకోండి, మీ లాభాలు మీరు తీసుకోండి అని చెప్పి ఈ కేబీసీ అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో అప్పట్లో నేను చాలామందితో మాట్లాడాను, సార్ 2021 నుంచి 2023 వరకు ఎండి సార్ గారికి లేని జ్ఞానం ఏంటి, ఉన్నట్టుండి 2024లో కేబీసీ రూపంలో కొత్తగా పుట్టుకొచ్చేసిన జ్ఞానం ఏంటి, అప్పుడు చేయలేనప్పుడు ఇప్పుడు ఎలా చేయగలిగారు అని చెప్పి నేను చాలామందిని అడిగాను. సార్ వచ్చింది చేసుకోండి సార్ అని చెప్పి కొంతమంది నెగ్లెక్ట్గా చెప్పారు, కొంతమంది కోపంగా ఫోన్లు పెట్టేశారు. Whatever it is happened is happened. So KBC అనేది మళ్ళీ కొత్తగా సృష్టించారు. సో ఆయన మాట వరుసకి రెండు ఒకటే అని చెప్పారు కానీ బట్ I think టెక్నికల్గా మరి అది ఎలా పాసిబుల్ అయిందో దేవుడికి తెలియాలి, ఓకేనా. సో మళ్ళీ మన KIBHO సభ్యులు ఏంటి, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరూ మళ్ళీ ఆ బిట్మార్ట్లో కానివ్వండి, ఎల్ బ్యాంక్లో కానివ్వండి, లేంగో కాయిన్ ఈ దాంట్లో కానివ్వండి, మళ్ళీ వీళ్ళు వీళ్ళ సొంత డబ్బుని వెచ్చించి యూఎస్డిటీలుగా మార్చుకొని ఆ యూఎస్డిటీలో కాయిన్లు కొనుక్కొని మళ్ళీ దాన్ని అమ్మేసుకొని కొంతమేర మళ్ళీ వీళ్ళు ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో మేము డబ్బు పెట్టుకుంటాము అని వాళ్ళందరూ మళ్ళీ కొంతమేర లాభపడ్డారు. సో ఇలా జరిగింది తప్పిస్తే, ఓకేనా, ఇది జరిగిన వాస్తవం. సో ఇక్కడ KIBHO కాయిన్ని అమ్ముకోవాలి అంటే మన దగ్గర ఉన్న స్టేక్డ్ కాయిన్స్ కానివ్వండి, ఇయర్లీ వన్స్ రిలీజ్ అయ్యే సేలబుల్ కాయిన్స్ కానివ్వండి, వీటిని అమ్ముకోవాలి అంటే మనకున్న ఆప్షను అది బీసీటీ కావచ్చు, ఇంకేదన్నా ఆయన కొత్తగా ఇప్పుడు కాయిన్ బిఎక్స్ అన్నారు కదా 1%, మరి అది అటువంటి వాటిలో అందరికీ ఇవ్వలేదు అవకాశము, కొంతమందికే ఇచ్చారు. సో ఇట్లా ఉంటుందన్నమాట. సో ఇది కేబీసీ అయితే ఇది ఆల్రెడీ ఇప్పుడు బిట్మార్ట్లో వాటిలో ఉంది, అక్కడ మీరు కొనుక్కొని చేసుకోవచ్చు. కానీ ఇది అట్టడుగు స్థాయి వాళ్ళకి ఈ కేబీసీలో మళ్ళీ కొనటానికి వాళ్ళు ఇష్టపడరు. సో వాళ్ళ దగ్గర ఉన్న దాన్ని అమ్ముకొని కొంతమేర ఆదాయాన్ని సంపాదించుకోవాలని ఆశపడతాడు తప్పిస్తే కొత్తగా మళ్ళీ ఇన్వెస్ట్మెంట్లు పెట్టి చేద్దామన్న ఆలోచన ధోరణి ఎవరికి రాదు. అలా రాదు కాబట్టి అక్కడ విలువ అనేది ఇంకా అలాగే ఉంది. ఓకేనా? సో అర్థం చేసుకోండి, కొంచెము క్లారిటీగా సీనియర్స్ని అడగండి, వాళ్ళ దగ్గర అన్ని విషయాలు క్లారిటీగా కనుక్కోండి, కనుక్కొని మీ నిర్ణయం ప్రకారం మీరు చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్, జై భీమ్.